హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి వాయిస్ వచ్చి కోల్డ్ అయ్యింది, అందువల్ల వాయిస్ అలా ఉంది. వాయిస్ అయితే ఇగ్నోర్ చేసేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ బాలామృతంతో కేక్ చేశానండి ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి ఎలా చేయాలో చూ చూసేసేయండి. బాలామృతం అయితే తీసుకున్నాను. బాలామృతం నేను అక్కడ మీకు చూపిస్తాను కదండి గ్లాసు, ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ బాలామృతం అయితే తీసుకున్నాను. మీరు కూడా అంతైనా తీసుకోండి, లేదా ఎక్కువైనా తీసుకోండి. రెండు గ్లాసులు బాలామృతం, అలాగే అదే గ్లాస్తో కాలు గ్లాస్ చక్కెర అయితే తీసుకున్నాను. మూడు యాలకులు యాలకులు వేసేసి మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. నేను అక్కడ మీకు చూపిస్తాను చూడండి, అలా మెత్తగా మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. అదే గ్లాస్తో కాలు గ్లాస్ వచ్చేసి పాలు, కాలు గ్లాస్ వచ్చి పెరుగు వేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా మన కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకున్నారంటే చూడండి, అట్లా మిక్స్ చేసుకోండి. ఇక నేను వచ్చి ఎటువంటి సోడా యూజ్ చేయడం లేదండి. వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఎటువంటి సోడా యూజ్ చేయడం లేదు. ఎందుకంటే పాప కూడా తింటుంది కాబట్టి ఎటువంటి సోడాలు యూజ్ చేయలేదు. బ్యాటర్ అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నె తీసుకొని కొద్దిగా నెయ్యి నెయ్యి పూసేసుకొని గిన్నె మొత్తం, అలాగే కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ డ్రెస్సింగ్ చేసేసుకోండి. డ్రెస్సింగ్ చేసుకున్న తర్వాత బ్యాటర్ మొత్తం ఇట్లా మిక్స్ వేసేసుకోండి. పాత్రలోకి ఎటువంటి బబుల్స్ లేకుండా వన్ టు టూ టైమ్స్ అట్లా షేక్ చేసుకొని పెట్టేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏదైనా ఉందంటే పొడి చేసుకొని పెట్టుకునేసండి. ఇక్కడ కేక్ బేకింగ్ లేకొచ్చినట్లు ఇలాగ మందంపాటి గిన్నె ఒకటి ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసేసుకోండి. ప్రీ హీట్ అయిన తర్వాత మనం కేక్ బ్యాటర్ అయితే ఉంది కదండి, అది పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు, ten to twenty five minutes పట్టింది నాకైతే కరెక్ట్గా. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కేక్ బాగా కుక్ అయిపోయింది చూడండి. ఇక్కడ నేను మీకు స్పూన్తో చూపిస్తాను. అట్లా గుచ్చి మనం తీసుకున్నట్లయితే అంటుకోకుండా వచ్చిందంటే కేక్ బాగా కుక్ అయిపోయినట్లు. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంది బాలామృతంతో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేసి నా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe to Itlusravanisuresh channel అండి. Thank you thank you. First time cake చేసినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Bye bye.